తనను తానే తన భక్తులకు ప్రత్యక్షపరచుకున్న దేవుడిగా ఉంటున్నాడు. మోషేకు ఆ రీతిగా ప్రత్యక్షపరచుకున్నాడు. తన జీవితంలో ఎన్నిటినో ఎన్నో కోల్పోయాడు. తన జీవితంలో ఎన్నో సంవత్సరాలు వ్యర్థం అయిపోయాయి అనుకున్నాడు. తన జీవితంలో మొట్టమొదటి ప్రయత్నంలోనే ఘోరంగా విఫలమైపోయాడు. ఏ ప్రజలైతే పూలమాల వేసి పైకెత్తుతారనుకున్నాడు, ఆ ప్రజల చేతనే నిందించబడి చేతిలో అరచేతిలో ప్రాణం పెట్టుకొని అరణ్యంలో పారిపోయాడు. సోలిపోయాడు, ఓడిపోయాడు. కానీ దేవుడు అతనిని మర్చిపోలేదు. ఇది నన్ను నీ నా జీవితంలో కూడా అంతే. మనం సోలిపోయామేమో, ఓడిపోయామేమో, ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని ఎలా బ్రతకాలని కొట్టుమిట్టాడుతున్నామేమో, కానీ దేవుడు మనల్ని మర్చిపోలేదు. దేవుడు మనకు అవకాశం ఇవ్వదలిచి ఉంటున్నాడు. ఆ అవకాశాన్ని మనం సద్వినియోగపరుచుకుని బిడ్డలుగా ఉండాలి. దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగించినట్లుగా ఆయన కోరుకుంటున్నది ఏంటంటే, believe in me, believe in me. ఎందుకంటే ఆయన నిన్ను నన్ను నమ్ముతున్నాడు. ఈ లోకంలో మనుషుల్ని మనుషులు నిన్ను నమ్ముటలేదేమో, ఆయన నిన్ను నమ్ముతున్నాడు. దేవుడు నన్ను నమ్ముతున్నాడన్న నమ్మకం నీకు కలిగితే మోసే లాంటి ఒక గొప్ప భక్తునిలాగా దేవుడు లేవనెత్తుతాడు.